నమస్తే, నేను మీ Ramamurthy. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే మనకున్నటువంటి అష్టదరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు మనకు కలగాలంటే శుక్రవారం రోజు బియ్యంతో ఏ పని చేస్తే మనకు అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుంటాం. బియ్యము అనేది సాక్షాత్తు అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవి అంటే అమ్మవారు అన్నమాట. మహేశ్వరుని యొక్క భార్య అన్నపూర్ణాదేవి, కాశీ అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి, వీళ్ళిద్దరు అక్కా చెల్లెలు కదా. ఎందుకంటే పరమశివుడు, లక్ష్మి, పార్వతి, సరస్వతి, లక్ష్మి. కాబట్టి సాక్షాత్ అన్నపూర్ణాదేవి బియ్యంలో కొలువై ఉంటుంది. అందుకే మనం ఎప్పుడూ కానీ బియ్యము కొద్దిగా ఉన్నట్లే మనము బియ్యం బస్తాన్ని కానీ బియ్యాన్ని కానీ మనము ఇంటికి తెచ్చుకుంటూ ఉండాలి. అది పూర్తిగా నిండుగా అయిపోయేంత వరకు మనము ఇంట్లో ఉండకూడదు అనమాట. కొద్దిగా ఉన్నప్పుడే ఒక 5-6 కేజీలు 3 కేజీలు ఉన్నప్పుడే మనము బియ్యం బస్తాన్ని ఇంటికి తెచ్చుకుంటూ ఉంటాం. ఆ క్రమంలో శుక్రవారం రోజు శుక్రహోరలో ఉదయం 6 నుంచి 7 గంటల మధ్య ఈ పరిహారాన్ని ఎవరైతే పాటిస్తారో బియ్యంతో వాళ్లకు ఉన్నటువంటి అష్టదరిద్రాలు. అష్టదరిద్రాలు అంటే ఏమంటే ఆ రోజుకి ఆ రోజు కొనుక్కొని తినడము, ఆ రోజుకి ఆ రోజు అవసరాలు తీసుకోవడము, మన దగ్గర అవసరానికి మించి అవసరానికి సరిపడా కాకుండా ఉండేటువంటి కష్టాలన్నమాట. ఇది అష్టదరిద్రాల్లో చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ అష్టదరిద్రాల నుంచి అష్టైశ్వర్యాలు మీకు రావాలంటే ఈ ప్రయోగాన్ని శుక్రవారం రోజు కంపల్సరీగా చేయండి. బ్రహ్మాండంగా పనిచేస్తుందని ఘంటాపదంగా చెప్పగలను. దానికి మీకు కావాల్సింది ఏమంటే ఒక గాజు బౌల్ తీసుకోండి. మన ఇంట్లో ఉంటాయి కాబట్టి ఒక ప్లేట్ అన్నమాట, గాజు బౌలు. దాని నిండుగా కొద్దిగా మనము బియ్యం వేయాలన్నమాట. బియ్యం వేసి దాంతో మీ పరిధిలో అన్నమాట 11 రూపాయలు కావచ్చు, రూపాయి బిళ్ళలు 11 రూపాయల బిళ్ళలు కావచ్చు, 21 కావచ్చు, 51 కావచ్చు, 101 కావచ్చు. మీ పరిధిలో ఎన్ని రూపాయి బిళ్ళలు అయితే ఉంటుందో అన్ని రూపాయి బిళ్ళల్ని ఆ యొక్క బియ్యం మనం బౌల్లో పోషింటాం కాబట్టి ఆ బౌల్లో ఉంచండి. ఉంచేసి అటు తర్వాత మీరేం చేయాలంటే లక్ష్మీదేవి ఫోటో ముందు ఈ యొక్క రెండు వస్తువులు మీరు ఉంచాలి. అప్పుడు ఉంచిన తర్వాత మీరు ఇంకా ఏం చేయాలంటే లక్ష్మీదేవికి ఒక మంత్రాన్ని ఉపదేశించాలన్నమాట. ఈ 21 రూపాయలు కానీ 11 రూపాయలు ఏదైతే పెట్టింటారో దాంతో మీరు ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని ఒక 21 సార్లు, మీరు 11 రూపాయలు పెట్టుకుంటే 11 సార్లు, 21 రూపాయలు పెట్టుకుంటే 21 సార్లు, 51 రూపాయలు పెట్టుకుంటే 51 సార్లు, 101 రూపాయలు పెట్టుకుంటే 101 సార్లు. ఈ విధంగా మహాలక్ష్మి యొక్క ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని చెప్తూ మీరు అమ్మవారిని సంకల్పం చేసుకోవాలి. నాకున్నటువంటి అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు నా జీవితంలోకి ప్రవేశించాలి మీ అనుగ్రహం ద్వారా అని మీరు సంకల్పం చేసుకునేసి దాన్ని మీరు కంటిన్యూగా 40 డేస్ ఆడే ఉంచారనమాట. 40 రోజులు దాన్ని మీ పూజా మందిరంలో కానీ ప్రత్యేక స్థలంలో ఎక్కడైనా కానీ ఆ బియ్యంని పూజా మందిరంలో కాబట్టి ఆ పూజా మందిరం పెట్టేయండి 40 డేస్. పెట్టిన తర్వాత ఆ 40 రోజులు అయిన తర్వాత ఏం చేస్తారంటే మీరు బౌల్ పెట్టింటారు కదా, ఆ బౌలు ఆ బియ్యము 11 రూపాయలు కావచ్చు, 21 రూపాయలు కావచ్చు, మీరు ఎన్ని రూపాయలు పెట్టింటే అన్ని రూపాయలు అది ఎవరికైనా దానంగా ఇచ్చేయండి. చూడండి, అటు నుంచి మీ జీవితంలో అష్టైశ్వర్యాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీ జీవితంలో ప్రవేశిస్తూ ఉంటుంది. ఇంట్లో ఏమాత్రం సందేహం లేదు. అంతేకాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అదృష్టం మీకు కలగాలంటే ఇంట్లో మజ్జిగ చిలికే కవ్వం ఉంది కాబట్టి ఆ కవ్వాన్ని ఒకటి మీ పూజామందిరం ఉంచుకోండి. ఆ పూజామందిరం ఉంచే ముందు ఆ కవ్వాన్ని పరిశుభ్రం చేసి దానికి గంధం బొట్లు పెట్టి ఆ పూజామందిరం ఉంచుకోండి. కాకపోతే ఈడ కండిషన్ అనమాట, ఏమంటే ఇంట్లో మనకు 2 కవ్వములు ఉండకూడదు అనమాట, ఒకటి మాత్రమే. మీకు కావాల్సిన పూజామందిరం నుంచి తీసి దాని ప్రాసెస్ ఏదైతే మీరు చేయాలో ఆ పని ముగించిన తర్వాత మళ్ళా దాన్ని కడిగేసి దానికి గంధం బొట్లు పెట్టి మళ్ళీ పూజామందిరం ఉంచేయండి. ఈ విధంగా బియ్యము 21 రూపాయలు లేదా 11 రూపాయలు కవ్వము, ఈ దీంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు ఎవరైతే ఈ యొక్క పరిహారాన్ని శుక్రవారం చేస్తారో వాళ్ళకి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము సంపూర్ణంగా ఉంటుంది. అష్టైశ్వర్యాలకు మీకు కొదవ ఉండదు అని నేను ఘంటాపథంగా చెప్పగలను. ఇక ఈ వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.